ఓం నమః శివాయ. కార్తీక పురాణము 14వ అధ్యాయము ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుని దగ్గరగా కూర్చోబెట్టుకుని కార్తీక మాస మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పుతున్నారు. ఓ మహారాజా, నాకు తెలిసిన ఈ విషయాల్ని ఇంకా చెప్పాలని చాలా కుతూహలంగా ఉంది. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక పౌర్ణమి రోజు వృషోత్సర్గము అంటే ఆంబోతును అచ్చువేసి వదలడం, శివలింగం సాలగ్రామం దానం చేయడం, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయడం మొదలగు పుణ్యకార్యాల వలన వెనకటి జన్మలందు చేసిన సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వాటి వలన కోటి యాగములు చేసిన ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరు పితృదేవతలు కూడా తమ వంశంలో ఎవరైనా ఆబోతును అచ్చువేసి వదులుతారేమోనని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతులై ఉండి కూడా పుణ్యకార్యాలు చేయకుండా, దాన ధర్మాలు చేయకుండా, ఆబోతును కూడా అచ్చువేసి వదలకుండా ఉంటారో అటువంటి వారు రౌరవాది నరకములు అనుభవిస్తారు. వారి బంధువులు కూడా అటువంటి నరకాలే అనుభవిస్తారు. కాబట్టి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మీ శక్తి కొలది దానం చేసిన, నిష్ఠతో వ్రతం ఆచరించిన, సాయంకాలం సమయంలో శివకేశవుల ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి, వీలైతే ఆ రాత్రంతా జాగరణ ఉండి మరునాడు మీ శక్తి కొలది బ్రాహ్మణులకి సన్యాసులకి భోజనం పెట్టినా వారు సర్వసుఖములు అనుభవిస్తారు. కార్తీక మాసంలో తినకూడని పదార్థాలు, చేయకూడని పనులు. ఈ కార్తీక మాసంలో పరాన్న భక్షణ చేయకూడదు. అంటే ఇతరుల ఇంట భోజనం చేయకూడదు, ఇతరుల ఎంగిలి ముట్టుకోకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం కూడా చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు. అలాగే శివార్చన, సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు కూడా తినకూడదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు సూర్యచంద్ర గ్రహణాల రోజు కూడా భోజనాలు చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రుళ్ళు భోజనం చేయకూడదు. ఇంకా ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేసేవారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉంటే చాలా మంచిది. ఒక పూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో నూనె రాసుకుని స్నానం చేయకూడదు. పురాణాలు విమర్శించకూడదు. కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ చేసినతో అది కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పి ఉన్నారు. కాబట్టి వేడి నీటితో స్నానం అస్సలు చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా సరే కార్తీక మాసం వ్రతం చేయాలనుకున్న వారు అయితే మాత్రం వేడి నీటితో స్నానం చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు గంగా నది, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లు తలుచుకొని స్నానాన్ని చేసుకోవాలను. ఏ నదైనా మీకు దగ్గరలో ఉంటే ప్రాతకాలంలో నదికి వెళ్ళి స్నానం చేసి అలా దీపారాధన చేసిన వారికి జన్మ జన్మముల పాపములు కూడా పటాపంచలైపోతాయి. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ స్నానం చేసుకోవచ్చు. అలా స్నానం చేసేటప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేసుకోవాలను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం.
ఇలా ఈ శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతం చేసేవారు పగలు పురాణ పఠనం అంటే పురాణాన్ని, కార్తీక పురాణాన్ని చదవడం లేదా వినడం, హరికథా కాలక్షేపంతో కాలాన్ని గడపాలి. సాయంకాల సమయంలో నిత్యకృత్యాలన్నీ తీర్చుకొని పూజా మందిరంలో ఆ పరమేశ్వరుడికి పూజ చేసుకోవాలి. అలా పూజ చేసుకున్న సమయంలో ఈ క్రింది విధంగా చెప్పుకుంటూ పూజ చేసుకోవాలి. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయనాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇలా అనుకుంటూ ఈ కార్తీక మాసం అంతా కూడా శివ సన్నిధిలో దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా శివ పూజ చేసి మీ శక్తిని బట్టి బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాలతో సత్కరించవలెను. ఇలా చేసిన వారు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా బ్రాహ్మణులు సేవిస్తూ శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన చేసుకుంటూ తులసికోట వద్ద కూడా దీపారాధన చేసుకోవాలి. అలా చేసిన వారికి వారి వంశీయులకి పితృదేవతలకి మోక్షం కలుగుతుంది. శక్తి ఉండి కూడా ఈ కార్తీక మాస వ్రతం చెయ్యలేని వారు ఎన్నో జన్మల్లో అనేక రూపాలుగా కుక్క, నక్క, పంది, పిల్లి, ఎలుక ఇలాగ మొదలగు జన్మాలు ఎత్తి వాళ్ళు అనేక బాధలు అనుభవిస్తారు. ఈ కార్తీక మాస వ్రతం ఆచరించిన వారికి 15 జన్మల యొక్క పూర్వజ్ఞాపకం కలుగుతుంది. వ్రతం చేసినను, కార్తీక పురాణం చదివినను లేక విన్నను అటువంటి వారికి సకల ఐశ్వర్యాలు కలిగి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇది కార్తీక పురాణము 14వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.